అలాగే బాబు, ఓ సందర్భం వచ్చింది. అదే మీరు లెజెండ్ గురించి మాట్లాడారు.
ఉమ్.
మన లెజెండ్కి ప్రొడ్యూసర్సు వీరే బాబు, వీరే.
అవును,
అలాగే బ్రదర్ ఒక ఇన్సిడెంట్ చెప్పాలి, అది చెప్తాను బాబు. ఇక్కడ ఆర్క్ వైజాగ్లోనే, మన మన వైజాగ్లోనే ఆర్కే బీచ్లో ఒక విల్సన్ అనే ఒక నల్లటి హార్స్ తీసుకుని వచ్చాం. అది చెన్నై నుంచి వచ్చింది, మోస్ట్ పవర్ఫుల్ హార్స్. దానిలో ఆర్కే బీచ్ ఒడ్డున మనం ఒక కాఫీ డే వేసి, బాబు ఇప్పుడు మీకు మనకు సంబంధించిన విలన్ వాడు అలా వెళుతున్నాడు, అసలు ఎలా వెళ్ళాలంటే ఏకే ఫార్టీ సెవెన్లో గుద్దితే వాడు కింద పడాలి అన్నాను. అని అంటే సరే వెళ్దామండి, ఎలా వెళ్దాం అన్నాడు. ఎలా వెళ్దామంటే లేదు బాబు ఇదిగో హార్స్, ఇది ఎక్కి వెళ్తుంటే ధన్మని ఆడపిల్లలు అడ్డం వస్తే తప్పించి కాఫీ డే నుంచి వెళ్ళిపోతారు, గ్లాస్ బ్రేక్ చేసుకుని వెళ్తారు అన్నాం. అప్పటికే ఒరిజినల్ గ్లాస్ ఫిట్ చేసి ఉంది, వెళ్తారు అన్నాను. వెళ్ళిపోదాం అన్నారు. వెళదాం సరే బాబు, ఒక నిమిషం, అది షుగర్ గ్లాస్ పెట్టి అవసరం లేదండి, గుద్దేద్దాం గుద్దేద్దామా బాబు ఒక్క నిమిషం ఆగు, సరే గుద్దుదామని చెప్పి వెళ్ళి ఏదో చిన్న నీకు కావాల్సిన సెక్యూరిటీకి కావాల్సిన ఏ కావాలో అవి తీసుకొని వదిలితే horse hundred and ten kilometre స్పీడ్తో వెళ్ళి కొడితే నలభై వేల మంది ఐదు నిమిషాలు క్లాప్స్ కొడుతూనే ఉన్నారు. సో ఆ రోజు అది ఏమనాలి, సినిమా కోసం తపన, అది మూర్ఖత్వం కాదు, సినిమా కోసం తపన, రియల్గా చేస్తేనే వస్తుంది అనే ఒక ఇది. గో బోయపాటి కూడా ఉన్నాడు, దానికి కావాల్సిన కేర్ కూడా తీసుకుంటాడు అని ఆయనకుండే నమ్మకం, వీటన్నిటితో ఆ రోజు ఆ షార్ట్ చేసాం. ఈరోజు బాబు మీరు లెజెండ్ అని ఎత్తితే అది చెప్పబుద్ధి అయింది. అది హండ్రెడ్ అండ్ టెన్ కిలోమీటర్ స్పీడ్తో వెళ్ళి గుద్దింది, గుద్దేసి బయటికి వెళ్ళిపోయింది. నలభై వేల మంది ఐదు నిమిషాలు కొడుతూనే ఉన్నారు claps. Okay, I felt very happy బాబు. అలాంటి మూమెంట్స్ మనకి చాలా ఉన్నాయి. ఈ సినిమాలో అయితే అసలు లెక్కే లేవు. రేపు మీరు చూస్తారు, చూసిన తర్వాత చెప్తారు, వస్తుంది బ్రదర్. ఈరోజు యాక్చువల్లీ ఈ సందర్భంగా డైలాగు అన్నీ మంచి మాట్లాడేవాళ్ళమే, కానీ ఎందుకు ఆగామంటే బ్రదర్, ఈరోజు మనం కమర్షియల్గా ఒక మంచి మాస్ సాంగ్ మీ ముందుకు తీసుకొచ్చాం. ఓకే, ఇప్పుడు వేదం గురించి, ఇప్పుడు ధర్మం గురించి, ఇప్పుడు ఈ దైవం గురించి మేము మళ్ళీ దాని మీదకి వెళ్ళటం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో ఆగడం జరిగింది. అందుకనే బాబు గారు కూడా స్లోగా వన్ బై వన్ మాట్లాడుతున్నారు. అది thank you brother. Sorry sorry.
అందరికీ thanks. ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి అయితేనేమి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, నా అభిమానులు బాగుతున్నా.